ఉపాధ్యాయులందరికీ ఆంధ్రప్రదేశ్ వ్యాయామ పోరాట సమితి తరఫున కొన్ని డిమాండ్స్ మీద ఈరోజు ధర్నా చౌక్లో కేవలం మేము 50 మందికి పర్మిషన్ అడిగితే డిపార్ట్మెంట్ వారు 20 మందికి పర్మిషన్ ఇచ్చారు. శాంతియుతంగా ధర్నా చేయాలి, అది కూడా 10 గంటల నుంచి 1 గంట వరకే ధర్నాకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అందుకే చాలామంది మిత్రులని ధర్నాకి మేము పిలవలేకపోయాం, దయచేసి ఏమనుకోవద్దండి. అయితే ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొదటిది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ గతంలో 2018 డిఎస్సిలో డిఎస్సి అయిపోయిన తర్వాత నిర్వహించారు, అదేవిధంగా నిర్వహించాలని చెప్పి ఒక రిక్వెస్ట్. రెండవది వచ్చేసి చాలామంది ఉద్యోగాలు చేస్తూ సర్టిఫికేట్లు తెచ్చుకున్నారు వివిధ రాష్ట్రాల్లో. వాళ్ళ వల్ల రెగ్యులర్గా ట్రైనింగ్ చేసి, లేదా నువ్వు రెగ్యులర్గా చేయకపోయినా కనీసం ఉద్యోగం చేయకుండా సర్టిఫికేట్ తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా డిఎస్సి రాసి ఉన్నారు. సో వీళ్ళందరూ ఇబ్బంది పడతారని చెప్పి రెండో పాయింట్ పెట్టడం జరిగింది, ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో సర్టిఫికేట్లన్నీ తొలగించాలని. మూడో పాయింట్ వచ్చేసి 1:3లో పిలవాలి. ఎందుకంటే 1:1 పిలిచడం వల్ల నెక్స్ట్ వేకెన్సీలో ఖాళీల పోస్టులు చూపిస్తాయి, దానివల్ల దగ్గరలో ఉన్న వాళ్ళు పోస్టులు మిస్ అవుతారని చెప్పి 1:3 పిలవాలని చెప్పి ఇంకో డిమాండ్ని మేము యాడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ లేదా ఫేక్ సర్టిఫికేట్ల వాళ్ళంతా వెళ్ళిపోతే వాళ్ళ స్థానంలో ఆ జిల్లాలో ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలవడం జరుగుతుంది. నాలుగో పాయింట్ వచ్చేసి కీ సీట్లో మనకి రావాల్సిన యాడ్ కావాల్సినటువంటి మార్క్స్ని యాడ్ చేయాలని చెప్పి, యాడ్ చేసి రిజల్ట్ ఇవ్వాలని చెప్పి మన ప్రధాన డిమాండ్గా పెట్టాం. ఆల్రెడీ కోచింగ్ సెంటర్లు దాని మీద ర్యాంకుల కోసం, అంటే ఎవరైతే ఎక్కువ ర్యాంక్ సాధిస్తే వాళ్ళకి ఎక్కువ మంది కోచింగ్ సెంటర్కి వెళ్తారు కాబట్టి కొన్ని కోచింగ్ సెంటర్లు చెప్పకుండా కేసులు వేసాయి. మరి కొన్ని కోచింగ్ సెంటర్లు దాని మీద ఉధృతమైనటువంటి పోరాటం చేస్తున్నారు ఫిజికల్ ఎడ్యుకేషన్లో పూర్తి స్థాయిలో మార్పు తీసుకురావడం కోసం. వారికి కూడా మా ఆంధ్రప్రదేశ్ వ్యాయామ పోరాట సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీరు చేసిన అన్ని వీడియోలు ఆ ఫేక్ సర్టిఫికేట్ల మీదనో లేదా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ మీదనో మాట్లాడితే కూడా నాకు కొద్ది సంతోషంగా ఉండేది. సో నెక్స్ట్ మీరు మాట్లాడేటప్పుడు దాన్ని ఉద్దేశించి మాట్లాడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీ దగ్గరకు వచ్చింది ఓన్లీ సర్టిఫికేట్లు కొన్నోళ్ళే కాదు, స్పోర్ట్స్ని నమ్ముకున్న వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చినారు. అందరినీ సమానంగా చూడండి. కోచింగ్ సెంటర్లో ఒకరిని ఒకలా ఒకరిని ఒకలా చూడకుండా అందరినీ ఏదైతే సమస్య ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన సమస్య ఉందో దాని మీద స్పందించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ పోరాట సమితిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వివిధ జిల్లాల్లో చాలా మంది కాల్స్ చేస్తూ ఉన్నారు, బాధపడుతున్నారు. సో మీ బాధలు మీ దగ్గరనే పెట్టుకోండి, మాకు రుద్దద్దండి. ఎందుకంటే మీరు బాధపడుతున్నారని చెప్పి మేము ఇక్కడ ధర్నాకి వచ్చి మా టైము మొత్తం ఇక్కడ టైము మా ఆర్థికంగా అన్నిటినీ ఇక్కడ వెచ్చించి మేము చేసేటువంటి ప్రోగ్రాంకి కనీసం మీరు వాట్సాప్లో కూడా గుర్తిస్తలేరంటే మీరు ఇంకా నిద్రపోతున్నారని మాకు అర్థమవుతా ఉంది. మీలాంటి వాళ్ళ కోసం మేము ఈ ఉద్యమాలు చేయడం కూడా వేస్ట్ అనిపిస్తుంది. కాకపోతే వ్యవస్థ మీద ఉన్న ప్రేమతో ఎవడొచ్చినా రాకపోయినా ఈ ఉద్యమాన్ని 2017లో కేవలం ఇదే 20 మందితో మొట్టమొదటిగా ఇదే ధర్నా చౌక్లో ఉద్యమం మొదలు పెడితే ఆ రోజు 20 మంది 4000 మంది అయ్యి 47 పోస్టులని 486 పోస్టులుగా సాధించుకున్నాం. మీరు ప్రీవియస్ డిఎస్సి నోటిఫికేషన్లు చూడండి, గతంలో 150 పోస్టులు, 60 పోస్టులు, 70 పోస్టులు మాత్రమే పీఈటీ పోస్టులు భర్తీ అయ్యేటివి. 2018 తర్వాత దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఒకసారి ఎస్జిటి పోస్టులను కట్ చేసి పీఈటీలకు తీసుకురాగలం. రెండోసారి గత గవర్నమెంట్ పీఈటీ పోస్టులు 0 చూపిస్తే దాని మీద అనేక పోరాటాలు చేసి యూజీడీ వాళ్ళకి జోనల్ వేజ్ పోస్టుగా 170 పైన పోస్టులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఎస్ఏపిఈ ఖాళీలు భర్తీ చేయాలని చెప్పి పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నాయకుల కాళ్ళు పట్టుకొని ఉద్యోగాలు తీసుకురావడం జరిగింది. అయితే తీసుకొచ్చినటువంటి ఉద్యోగాలు న్యాయంగా వ్యాయామ ఉపాధ్యాయులు కష్టపడిన వాళ్ళకు వస్తే బాగుంటుందని చెప్పి మా యొక్క పూర్తి డిమాండ్. అందుకే మా తాపత్రయము, తర్వాత మేము ఈరోజు చేసే ఉద్యమాలన్నీ కూడా దానికోసమే. దయచేసి మిగతా వాళ్ళు మిమ్మల్ని అంటున్నారని ఎవరు బాధపడద్దండి. మీరు బీటెక్ చేస్తారా, ఎంటెక్ చేస్తారా, ఐఏఎస్ చేస్తారా, గ్రూప్ 1 చదువుతున్నారా అనేది మాకు అనవసరం. ఫిజికల్ ఎడ్యుకేషన్లో దాని మీద ఒక అవగాహనతో ట్రైనింగ్ చేయండి. కోర్సు కనీసం బీపీడీ సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఎంపీడీ ట్రైనింగ్ చేయండి, లేదా యూజీడీ తెచ్చుకుంటే బీపీ ట్రైనింగ్ చేయండి. ట్రైనింగ్ చేయడం వల్ల ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది తెలుస్తుంది. దానివల్ల పిల్లలకి న్యాయం చేస్తారు. జీతాల కోసం దయచేసి ఫిజికల్ ఎడ్యుకేషన్లోకి రావద్దని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ పోరాట సమితిగా చెప్తా ఉన్నాం. రేపు పొద్దున 1 మార్కు, 2 మార్కులు, హాఫ్ మార్కులు మీ ఉద్యోగం మిస్ అయినప్పుడు ఆ బాధ అనేది మీకు అర్థమవుతుంది. ఆ రోజు అన్నా మేము ఆ రోజు మీకు ధర్నాకు వచ్చింటే బాగుండు, మీతో పాటు నడిచింటే బాగుండు అని చెప్పి మీరు మాట్లాడినా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని లాభం ఉండదు. కాబట్టి దయచేసి మీ సమస్యని మీరే సాల్వ్ చేసుకోండి. ఒకవేళ నిజంగా స్పోర్ట్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం మేము ఎంత దూరమైనా చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు వాళ్ళ కోసం మేము ఖచ్చితంగా ముందరుంటాం, న్యాయం చేసేంత వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
Narasimha Naidu, Andhra Pradesh వ్యాయామ పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు. నేను ముఖ్యంగా మాట్లాడేది మన మెగా డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ నిర్వహించాలని చాలాసార్లు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. దాన్ని ఎటువంటి ఆచరణ చేయకుండా కనీసం దాని ప్రణాళిక ఎలా చేయాలని ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళట్లేదు. ఎందుకంటే మేము ప్రత్యేకంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఎందుకు మేము డిమాండ్ చేస్తున్నామంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి ఎవరైతే నిజమైన స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారో మేము కాలేజీలకు వెళ్ళి యూజీడీ ట్రైనింగ్ చేసి తర్వాత మళ్ళీ డిగ్రీస్ చేసి బీపీడీ ట్రైనింగ్ చేసాము. అలాగే మేము అన్ని ట్రైనింగ్లు చేసి కాలేజీకి వెళ్ళి పూర్తి క్రీడా నైపుణ్యం సాధించాము. ఇప్పుడున్నటువంటి ఈ పోటీ ప్రపంచంలో చాలామంది ఎంటెక్లు, బీటెక్లు అంతా చేసి ఎటువంటి క్రీడా నైపుణ్యం లేకుండా కాలేజీలకు వెళ్లకుండా కొంతమంది వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని మీరు గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అంటే ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్లోకి రావాలి, మీరు వెళ్ళి ఆ కోర్స్ కంప్లీట్ చేస్తే మీకు ఈజీగా జాబ్ వస్తుంది అని చెప్పడంతో చాలామంది ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొని వాళ్ళు ఈ మెగా డిఎస్సిలో అందరికన్నా ముందుగా మెరిట్ లిస్టులో ఉన్నారు. దీనికోసం వాళ్ళు ఇలా వెళ్ళాలని మా ఆంధ్రప్రదేశ్ వ్యాయామ ఉపాధ్యాయులంతా ఒకటి అవ్వాలని ఆంధ్రప్రదేశ్ వ్యాయామ పోరాట సమితి అందరూ కలిసికట్టుగా రాష్ట్ర బాడీ మొత్తం ఒక న్యాయ పోరాటం చేద్దామని నిర్ణయించుకున్నాం. ఆ న్యాయ పోరాటం కూడా ఏ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన వారం రోజుల్లో మనం కేసు వేయడం జరిగింది. ప్రజెంటు ఆ కేసు కూడా రన్నింగ్లో ఉంది. 2 or 3 hearings కూడా జరిగాయి. మరి ఫైనల్గా ఇంకో హీరింగ్ కూడా ఉన్నది. ఆ దాంట్లో మనకి న్యాయం జరుగుతుందని మనం కోరుకుంటున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్లో చాలామంది ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో చెప్తూ వింటున్నారని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. మేము ఈరోజు ధర్నా చౌక్లో ధర్నా చేస్తే మాకు మీరు మద్దతు ఇవ్వకపోయినా పర్వాలా, మీరు చెప్పుడు మాటలు విని మమ్మల్ని కామెంట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా పర్సన్ నేమ్ కూడా చెప్తున్నా, దేవేంద్ర గౌడ్ 2017 నుంచి చేయని పోరాటం లేదు. ఈవెన్ టెట్ కేసులో కూడా కీలకంగా వ్యవహరించారు. అలాగే అనిల్, వీళ్ళందరూ కూడా పలుమార్లు ఆఫీసుల చుట్టూ తిరిగి, అధికారుల చుట్టూ తిరిగి రిప్రజెంట్ లెటర్ ఇచ్చి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ నిర్వహించాలని ప్రత్యేకమైన డిమాండ్లు తీసుకొచ్చారు. దీనికి మీరు పూర్తి మద్దతు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ చులకనగా చూడొద్దు. మీరు చేసిన పనుల వల్ల ఇన్స్టిట్యూట్ల వాళ్ళు ఏదో చెప్పారనో లేకపోతే మీ రిలేటివ్స్ ఏదో చెప్పారని ఫిజికల్ ఎడ్యుకేషన్ టెస్ట్ అనేది మీకు అవసరం లేదు. మీరు ఏజ్ ఎక్కువ, మీకు వాళ్ళకు వస్తుంది వీళ్ళకి వస్తుంది అని చెప్పుడు మాటలు విని దీనిని మీరు నిర్వీర్యం చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఫిజికల్ ఎడ్యుకేషన్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది కేవలం కొంతమంది వల్ల. ఇవేమీ లేకుండా దయచేసి ఇప్పటికైనా సరే మేము మీ వెంట ఉన్నాము, మీరు మా వెంట ఉండండి. మీరు ఆర్థికంగా మిమ్మల్ని ఏం అడగట్లా, మాట రూపంలో మీ సహాయం అడుగుతున్నాము. ఒకసారి ధర్నాన్ని ఏదైనా మేము అనౌన్స్మెంట్ చేస్తే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చినా సరిపోతుంది. మేము ఎక్కడో శ్రీకాకుళం నుంచి వచ్చి ఇక్కడ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడానికి మేము ముందు వచ్చాము. శ్రీకాకుళం జిల్లా అంటే మీ అందరికీ తెలిసిందే, ప్రత్యేకమైనటువంటి స్పోర్ట్స్ క్రీడా నైపుణ్యాలు అన్నీ ఉన్నటువంటి వాళ్ళు, రెగ్యులర్ కోర్స్ చేసిన వాళ్ళే, ఎటువంటి కాలేజీలకు వెళ్లకుండా ఫేక్ సర్టిఫికేట్ తెచ్చుకున్న వాళ్ళు మా జిల్లాలో లేరు. మా పోటీతత్వం మేము తట్టుకోవాలంటే మేము ఎవరైతే ఈ బీటెక్లు చేసి ఫేక్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారో వాళ్ళని మేము ఆపగలేము. ఎందుకంటే మాకు ఓన్లీ స్పోర్ట్స్ నాలెడ్జే ఉంది, నాలెడ్జ్ అనేది తక్కువ. సో మాకు దయచేసి దీన్ని పరిగణనలో తీసుకొని ఇదంతా రాష్ట్ర ప్రభుత్వాన్ని గమనించి నారా లోకేష్ గారు మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.